పరిసరాలు పరిశుభ్రంగా ఉంటేనే ప్రజలందరూ ఆరోగ్యంగా జీవిస్తారని పెందుర్తి శాసనసభ్యులు పంచకర్ల రమేష్ బాబు ప్రజలకు తెలియజేశారు. విశాఖపట్నం జిల్లా పెందుర్తి సమీపంలో చిన్నముషిడివాడ సత్యనగర్ కాలనీలో స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమాన్ని ఎమ్మెల్యే పంచకర్ల ప్రారంభించారు. 97వ వార్డు టీడీపీ కార్పొరేటర్ సేనాపతి వసంత శంకర్రావు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా రమేష్ బాబు మాట్లాడుతూ ప్రజల భాగస్వామితోనే పరిసరాలు పరిశుభ్రత సాధ్యమవుతుందన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు కూటమి నాయకులు, కార్యకర్తలు, జీవీఎంసీ జోనల్ కమిషనర్ హైమావతి పాల్గొన్నారు.
పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం నా వంతు కృషిగా స్వచ్ఛత పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన శుభ్రపరచడంలో సహాయం
chandrababu naidu గారు మన ముఖ్యమంత్రి గారు ఈరోజు కడపలో మైదోపురంలోనే ఆయన ఈరోజు 2 గంటలకి ఇది ఓపెనింగ్ చేయడం జరిగింది. ముఖ్య ఉద్దేశం అంటే మన పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవడం, ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛాంధ్రంగా స్వచ్ఛ భారత్గా ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరు కూడా శ్రమదానాన్ని కూడా చేసి వారి పరిసరాలు పరిశుభ్రత ఉంచుకోవాలని తెలియజేస్తూ ఇందులో భాగంగా చాలా కార్యక్రమాలు పెట్టడం జరిగింది. ప్రతి శనివారం నాడు కూడా ప్రతి మూడో శనివారం కూడా ప్రతి ఒక్కరు కూడా మన బాధ్యతను నిర్వహించాలని తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం.
ఈ రాష్ట్రం పరిశుభ్రంగా ఉండాలి, ఆహ్లాదకరంగా ఉండాలి, ఎక్కడా కూడా ముక్కు మూసుకుని బయటికి వెళ్ళే పరిస్థితులు ఉండకూడదు అని చెప్పి గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ నుంచి ప్రారంభమై అన్ని రాష్ట్రాల్లో కూడా గౌరవ ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారి పిలుపు మేరకు ఈరోజు మనం ఈ కార్యక్రమాన్ని తీసుకోవటం జరిగింది. అంటే ఈ కార్యక్రమం ఏదో ఇప్పుడు మనం చేసినట్టుగా ఏదో ఒక పార్కులో ఒక 10 నిమిషాలు ఒక అరగంట చేసాము, టీవీల్లో పేపర్లో వచ్చామనే కార్యక్రమం కాదండి. ముఖ్యంగా మా అక్క చెల్లెమ్మలకు చెప్పాలా, ఇంటిని చూసి ఇల్లాలను చూడమన్నారు. కొందరు ఇల్లు చూస్తే ముచ్చటేస్తుంది. ఇంట్లో ఎంత పేదవాళ్ళైనా ఇల్లు సర్దుకునే విధానం చక్కగా ఉంటుంది. కొంత ఎంతో డబ్బు ఉండవచ్చు, ఎంతో రిచ్ అవ్వచ్చు.